వస్తోంది, వస్తోంది, మన కవితక్క వస్తోంది.
జనం కోసం, జనం కోసం, జనం బాట నడిచింది. తరలిరండి, కదలిరండి, అన్నలారా, అక్కలారా, జన జాగృతి శంఖారావం. మన కవితక్క సామాజిక తెలంగాణ సాధన మన సమరం. అదే ఈ జనం బాట పయనం, అదే జాగృతి రణనినాదం.
వస్తోంది, వస్తోంది, మన కవితక్క వస్తోంది.
ఉద్యమాల పురిటి గడ్డ ఈ తెలంగాణ గడ్డ, తెచ్చుకున్న తెలంగాణ ఆగమైపోతుంటే, అమరులాశయాలకు నేడు అర్థమేది?
అర్థమేది?
త్యాగధనుల బలిదానాలకు విలువేది?
విలువేది?
ఈ అణచివేత పాలనలో నలిగే జనం కోసం ఆశల దీపమై వస్తోంది మన కవితక్క.
వస్తోంది, వస్తోంది, మన కవితక్క వస్తోంది.
దగాపడ్డ group-1 తమ్ముళ్ళ కోసం, సేద్యంలో కన్నీళ్లు చూస్తున్న రైతన్నల కోసం, సమస్యలతో అల్లాడేటి ఆడబిడ్డల కోసం, పల్లె పల్లె నా వేదన, పట్నమంతా రోదన, ఆ బాధలు తుడిచేందుకే అక్క అడుగులేస్తోంది.
వస్తోంది, వస్తోంది, మన కవితక్క వస్తోంది.
అమ్మలక్కలకు అండగా, భరోసా పంచగా, బీసీల హక్కులకై సాగుతుంది జాగృతి యుద్ధం. అణగారిన గొంతుకై జనం పక్షం నిలవగా, జనం దగ్గరకే నడిచి, జనంలో ఒకరిగా కలిసి, తెలంగాణ తల్లి దీవెన, జయశంకర్ సర్ ఆశయం, ప్రజల బలమే ఊపిరిగా జాగృతి పయనిస్తోంది.
జనం కోసం కదిలింది మన కవితక్క, మన కోసం.
సాధించే వరకు ఆగదు ఈ జాగృతి జనం బాట. జై
తెలంగాణ,
జై
జాగృతి,
జై
తెలంగాణ,
జై
జాగృతి. జనం కోసం, జనం కోసం, జనం బాట నడిచింది. జనం కాలం కోసం జనం బాట నడిచింది. వస్తోంది, వస్తోంది, మన కవితక్క వస్తోంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా ఛానల్ 24/7 News టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి 24/7 TV channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to 24/7 News TV.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe 24/7 News TV.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe 24/7 News TV.